తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు జీవితం ఎంతో మందికి ఆదర్శమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా శనివారం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి ఎర్రా వేణుగోపాలరాయుడు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారని పేర్కొన్నారు. ఈసారి కోటికి పైగా టీడీపీ సభ్యత్వాలు చేయించిన పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఎన్టీఆర్కు ఉన్నతమైన నివాళి అర్పించారని పేర్కొన్నారు. లోకేష్ సమర్థత కలిగిన నాయకుడని, రికార్డు స్థాయిలో కోటికి పైగా సభ్యత్వాలు చేయించడం ద్వారా నిరూపించుకున్నారని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కొనియాడారు. ఎన్టీఆర్ చూపిన బాటలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనవడు నారా లోకేష్ నడుస్తున్నారని చెప్పారు. పేదల జీవన ప్రమాణాలు పెరిగేందుకు, వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు కృషి చేసిన మహనీయుడు ఎన్టీఆర్ అని, ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను దేశంలో ఎంతోమంది నాయకులు కొనసాగిస్తున్నారని గుర్తు చేశారు.
ఆవిడ వచ్చినట్టున్నారు. ఎక్కడ పెట్టారమ్మా? రండి సూపరింటెండెంట్ గారు. ఏమ్మా? అయ్యో,
పార్టీ అంటే
పార్టీ అంటే ఇష్టం లే, పోలే, ఆయన బాగుండాలి కదా.
అందుకని తినాలని
ఆరా ఏమైంది?
పక్షవాతం వచ్చిందండి.
అలా అలాగే ముందుకు తీసుకెళ్తున్న విధానం చూసి ఈ రోజున అందరూ కూడా తెలుగు వారు అందరూ కూడా ఐక్యతగా ముందుకు రండి. తప్పకుండా తెలుగు జాతి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీని ఈ రోజున సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అనేక సందర్భాల్లో లోకేష్ గారు ఒక నాయకత్వాన్ని ప్రశ్నించిన వారు అనేక మంది ఉన్నారు. వారందరూ కూడా లోకేష్ గారు ఏంటి సమర్థుడు అన్నారు. ఈరోజు లోకేష్ గారు ఆయన ఒక సమర్థతని కోటి సభ్యత్వాలు చేసి ఈరోజు అన్నగారికి ఏదైతే ఆయన తాతయ్య గారికి ఘన నివాళి అర్పించారు, అదే ఆయన నాయకత్వ లక్షణం, అది ఆయన ఒక ప్రతిభ. ఇవన్నీ కూడా అందరూ గుర్తించి ఐక్యతగా తెలుగుదేశం పార్టీ అందరూ కూడా అన్నగారి యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజమండ్రి సిటీలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబంగా, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఈ తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోటగా ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గం ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే ఐక్యతతోటి, ఇదే ఐక్యత సఖ్యతోటి ముందుకు వెళ్తారని కూడా అందరినీ కూడా ఆశిస్తూ తప్పకుండా అదే జరుగుతుందని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు.